హలో అండి, welcome back to my channel. So ఇది వచ్చేసి శుక్రవారం అనమాట ఇది. సో ఆ రోజు ఏంటంటే శ్రావణ శుక్రవారం కదా, రెండో శుక్రవారం అనమాట ఇది వచ్చేసేసి. బట్ యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు నేను మార్నింగ్ అయితే ఫస్ట్ తలస్నానం చేసి చక్కగా చీర అయితే కట్టేసుకున్నాను అనమాట, రెడీ అయిపోయాను. నెక్స్ట్ అయితే గుమ్మం ముందు అయితే ఈ విధంగా అయితే చక్కగా రెండు నీళ్ళు ఆల్రెడీ కడిగానండి, సో ఆరిపోయింది అనమాట. సో మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే చల్లి ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. సో సున్నపు ముగ్గు అంటారు కదండి, సో అదనమాట. చాక్ పీస్ కాకుండా డైరెక్ట్ ముగ్గు అనమాట ఇది. ఇలా ముగ్గుతో అయితే ముగ్గు వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఏంటంటే నేను యాక్చువల్గా ఒక క్రిస్టియనేనండి, బట్ ఇలా నాకు గడప ముందులా ముగ్గులు అవి వేసుకోవటం అంటే చాలా ఇష్టం అనమాట. సో పిల్లలకు కుదరక చేయను అనమాట. సో కొన్ని కొన్ని నాకు వీలుగా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు. ఎంతైనా కూడా చూసారు గుమ్మం ముందు ముగ్గేసి చాలా అందంగా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే అయితే ఇలా సాంబ్రాణి అయితే వేస్తున్నాను అనమాట ఇల్లంతా కూడా. సో నాకు కొన్ని కొన్ని పీడకలు అయితే రావడం జరుగుతుందనమాట. ఇక అందుకని చెప్పేసి ప్రతి ఫ్రైడే వచ్చేసేసి ఇలా తలస్నానం చేసేసి చక్కగా రెడీ అయిపోయిన తర్వాత ఇల్లంతా ఇలా సాంబ్రాణి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. పీడకలు అనేవి రావు అంటారు కదా, సో ఏదో మూఢనమ్మకం అవని ఏదో ఒకటి అవని, సో అలా అయితే నేనైతే కంటిన్యూగా చేస్తున్నానండి. ఈ విధంగా ఇలా సాంబ్రాణి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఇల్లంతా కూడా చక్కగా మొత్తం ఇంటి చుట్టూ కూడా వేసేసుకుంటాను. బట్ యాక్చువల్గా నేను వేసింది ఆ రోజు సవరం అండి, ఇది నా ఒరిజినల్ జుట్టు అయితే కాదు. బట్ మళ్ళీ ఎవరు కామెంట్ చేయకండి, ఇది వచ్చేసి నా ఒరిజినల్ జుట్టు కాదనమాట. సవరం ఎందుకు వేసుకోవాలనిపించి ఫస్ట్ టైం అయితే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి ఇంట్లో ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుతున్నాను అనమాట. బట్ శారీ కట్టుకుని ఇలా సవరం బారు జడ ఉంటే భలే ఉంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అనమాట. బట్ ఏం చేస్తామో ఇవ్వలేదనమాట. యాక్చువల్గా శారీ శారీ కూడా వచ్చేసి మా అత్తయ్యది అనమాట. జాకెట్ నా దగ్గర ఉన్నది పేర్ చేసి కట్టుకున్నాను. సో అప్పట్లో ఇలా వర్క్ శారీస్ వచ్చేది, బట్ ఇప్పుడైతే రావట్లేదు కదండి. బట్ ఇలా కానీ బాగుంది కదా, సో సింపుల్గా అయితే. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా పసుపు నీళ్ళు చల్లేసిన తర్వాత గుమ్మాలంతటికైతే ఇలా విధంగా పసుపు అయితే రాసేసుకుంటున్నానండి. చక్క బొమ్మ గుమ్మాలన్నీ ఆల్రెడీ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను ముందేనమాట. నేను ప్రతి శుక్రవారం మార్నింగ్ మొత్తం ఇల్లు గుమ్మాలన్నీ ఇంటి చుట్టూ చక్కగా నీట్గా అందులో అవన్నీ కడిగేసుకుంటాను అనమాట. ఇంకా పసుపు అయితే ప్రతి గుమ్మానికి రాసాను. సో ప్రతి గుమ్మం అయితే వీడియో తీయలేదు కానీ, సో మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం ఇది ఒకటిను, ఎదర గుమ్మం ఇంకోటి ఉంటుందన్నమాట. సో మెయిన్ గుమ్మాలు మటుకే తీసుకున్నాను అనమాట. ఇలా ప్రతి గుమ్మాలు మా ఒకటి రెండు మూడు నాలుగు గుమ్మాలు ఉంటాయన్నమాట. ఇంకా నాలుగు గుమ్మాలకి ఈ విధంగా అయితే పసుపు అయితే రాసేసుకున్నానండి నేను. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం ఇది, ఇది వరండా గుమ్మం అనమాట. ఇది గుమ్మాన్ని కూడా రాసాను అనమాట. చక్కగా ఇల్లంతా పసుపు రాసుకుని ఏదో కొత్తదనం అయితే వచ్చేసింది అనమాట. హ్యాపీగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇలా గుమ్మాలకన్నీ అయిపోయిన తర్వాత కాలుకి కూడా రాసుకున్నానండి. బట్ యాక్చువల్ ప్రతి శుక్రవారం ఈ విధంగా చేసుకుంటున్నాను అనమాట. కాళ్ళకు కూడా కొద్దిగా పగుళ్ళు అవి రావటం వల్ల ఇంకా కాళ్ళకు కూడా నాకు పసుపు రాసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా నాకు కాళ్ళకి పసుపు రాసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంక ఈ విధంగా కాళ్ళకు కూడా అయితే పసుపు అయితే రాసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా రెండు కాళ్ళకు కూడా భలే ఉంటుంది అనమాట. ఇంట్లో పెద్దవాళ్ళం అయిపోయినట్టుగా ఫీల్ అవుతాం కదా ఇలా పసుపు రాసుకుంటే. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. ఈ విధంగా కాళ్ళ రెండింటికి పసుపు రాసేసేసుకుని ఇంకా యాక్చువల్గానే ఆ రోజు ఇంకా నేను ప్రేయర్ చేసుకుంటాను. అదేవిధంగా ఇదేంటి పూజల్లాగా పసుపు గుమ్మాలు వేస్తున్నారు, పూజలు చేస్తారు అంటున్నారు, పసుపు ప్రేయర్ చేసుకుంటానంటారు, ఇలా పసుపులు అవి పూజల్లా చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా నేనేం పూజలు ఏం చేయట్లేదండి. నార్మల్గా ఇలా పసుపు పసుపు అవి వేసుకుంటా, కాళ్ళకి రాసుకుంటా, పసుపు నీళ్ళు చల్లుకుని సాంబ్రాణి అయితే వేస్తున్నాను. ఇంకా గడపల మీద అయితే పసుపు రాశాను కదా. ముగ్గు నాకు ఇలా ఇష్టం, చేయకూడదని అంటారు, బట్ నాకు ఇష్టమని చేశాను. అది తప్పు అని ఒప్పు అని నా మనసు ప్రశాంతంగా అనిపించిందని నేను చేశాను. ఇంకా ఇలా పసుపు గుమ్మాల మీద కూడా చిన్న చిన్నగా గడప గడప మీద కూడా ముగ్గులు అయితే పెట్టుకున్నాను అనమాట ఈ విధంగా. ఇంక ఈ విధంగా అన్నీ పెట్టేసేసుకున్న తర్వాత ఇంకా నా వంట అయితే చేసేసుకున్నాను. సో బస్ ఓన్లీ అలా ఆ రోజు వరకే చేశాను. బట్ ఎంత రెడీ అయిన ఆడవాళ్ళం కదండి. సో ఇలా వీడియోస్ తీసుకుంటూ శారీస్లో మురిసిపోతూ ఉంటాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.